Hello friends, welcome back to our channel. భారత నావికా దళాన్ని మరింత శక్తివంతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. 50,000 కోట్లతో 6 అత్యాధునిక సబ్మెరైన్లు కొనేందుకు సిద్ధమైంది. సబ్మెరైన్ను భారత్ కోసం తయారు చేయడానికి రెండు భారీ రక్షణ తయారీ కంపెనీలు పోటీలో ఉన్నాయి. ఇవి రెండు యూరోపియన్ కంపెనీలే. ఒకటి జర్మనీకి చెందిన థైసెన్ గ్రూప్ కాగా మరొకటి స్పెయిన్కు చెందిన నవాంటియా. జర్మనీకి చెందిన థైసన్ గ్రూప్ బిడ్ను కన్ఫర్మ్ చేసేశారు. ఇది కాకుండా స్పానిష్ కంపెనీ నవాంటియా కూడా సమాధానం కోసం వేచి ఉంది. దేశంలో 6 నౌకలను నిర్మించడానికి భారత్ అధికారులు ప్రస్తుతం పోటీపడి బిడ్లను అంచనా వేస్తున్నారు. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గత సంవత్సరం రక్షణ మంత్రిత్వ శాఖ టెండర్ను ప్రకటించింది. ఈ టెండర్ కింద సబ్మెరైన్లకు ప్రత్యేక సాంకేతికతను అభివృద్ధి చేయడానికి ప్రత్యేక ప్రణాళిక ఉంది. దీని సాయంతో నౌకలు నీటి అడుగున ఎక్కువ కాలం ఉండేందుకు సహాయపడేలా వాటిని రూపొందించాల్సి ఉంటుంది. ఇండో పసిఫిక్ ప్రాంతంలో పెరుగుతున్న చైనా నావికా దళాన్ని ఎదుర్కోవడానికి దక్షిణాసియా దేశం తన నౌకాదళాన్ని బలోపేతం చేయాలని భావిస్తుంది. భారత నౌకాదళానికి కనీసం 24 సంప్రదాయ జలాంతర్గాములు అవసరం. కానీ ప్రస్తుతం 16 మాత్రమే ఉన్నాయి. వీటిలో చాలా వరకు 30 ఏళ్లు పైబడినవే కావడం వల్ల వచ్చే కొన్నేళ్లలో వీటిని రద్దు చేసే అవకాశం ఉంది. మేక్ ఇన్ ఇండియా పథకంలో భాగంగా P75 project పేరుతో ఈ కాంట్రాక్ట్ను జర్మనీకి ఇవ్వనున్నట్లు సమాచారం. వచ్చే వారం జరగనున్న అత్యున్నత స్థాయి సమావేశంలో దీనిపై రక్షణ మంత్రిత్వ శాఖ నిర్ణయం తీసుకోనున్నది. కాగా 2 అణ్వాయుధ సబ్మెరైన్స్తో కలిపి భారత నావికాదళంలో ప్రస్తుతం 15 సబ్మెరైన్లు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.